జై శ్రీరామ్. హలో గైస్, ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మీ నరసింహని. ఈరోజు మాదే అనమాట వర్క్ పని వచ్చేసి లేబర్ కూలి కష్టాలు ఎలా ఉంటాయో తెలుసు కదా మీకు. ఏం చేస్తున్నారంటే మాదే కొట్టం అంటే కంపౌండ్ నాటుతున్నాం బండలతో. చూడండి, నేను, మా బ్రదర్, మా బాబాయ్, మా ఇంకా వాళ్ళే అంతా కూలి వాళ్ళంతా కలిసి ఓ సెవెన్ మెంబర్స్ ఉన్నాం.
రాయి తీసిన,
అందరం కలిసి నాటుతున్నాం.
ఈ మట్టి తీసాను అను అట్లా రాదులే బండ, ఈ మట్టిది ఫస్ట్.
ఎలాగుందో చూడండి ఒకసారి వీడియో బాగా పూర్తి చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి, దయచేసి అర్థం చేసుకోండి. వీడియో స్కిప్ చేస్తున్నారు చాలామంది, ఎందుకంటే నేను ఏదో మీకు చేస్తున్నానని కాదు, దయచేసి మమ్మ మమ్మల్ని సపోర్ట్ చేస్తారనే ఉద్దేశంతో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దండి. వీడియో స్కిప్ చేస్తున్నారు చాలామంది, దయచేసి అర్థం చేసుకుని ప్లీజ్ అని ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. నా వీడియో చూస్తున్న అందరికీ మీ పేరు మీద ధన్యవాదాలు. వీడియో స్కిప్ చేయకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గ్రామం మీద కామెంట్ చేయండి అంటున్నా ప్రతి ఒక్కరు ఎవరు కామెంట్ చేయడం లేదు. మా లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి.